Hello, hi everyone, welcome to our new video. ఈరోజు మనం టెక్సాస్లోని యూరోపియన్ స్టైల్ adriatica village ని చూడబోతున్నాం. ఆన్ the వేలో మా ఫ్రెండ్ వాళ్ళ గృహప్రవేశం ఉంది. ఫస్ట్ అయితే అక్కడికి వెళ్ళాం. పూజ మేము వెళ్ళేసరికి పూజ అయిపోయింది. అక్కడికి వెళ్ళగానే అందరూ పిలుస్తుంటే వి అయితే సిగ్గుపడింది. అక్కడ ఉన్న డెకార్ దగ్గరికి వెళ్ళి దాక్కుంది. Mummy hide me hide me అని చెప్తుంది వాళ్ళ మమ్మీతోని. చూడండి, అక్కడ డెకార్ దగ్గర దాక్కుంది. అలా కొంచెం సేపు అక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడిన తర్వాత కొంచెం సెట్ అయింది. వెళ్ళి హాయిగా ఆడుకుంది వాళ్ళతోని. బాగానే ముచ్చట్లు కూడా బాగానే చెప్పింది వాళ్ళకి. కొంచెం సేపు తర్వాత అయితే అంతా సెట్ అయిపోయింది.
నేను ఈ తనకు చూపిస్తూ ఉంటా వియో ఫొటోస్, వియో ఫొటోస్, వియో ఫొటోస్ అడుగుతుంది. లాస్ట్ టైం.
అందరూ కింద లంచ్ చేస్తుంటే నేను మా ఫ్రెండ్ ఇంకా విఆర్ సెకండ్ ఫ్లోర్కి వచ్చి కొద్దిసేపు మా ఫేవరెట్ కార్ గేమ్ ఆడుకున్నాం. కొద్దిసేపు కార్ గేమ్తో రిలాక్స్ అయ్యాం. కొంచెం సేపు అయ్యాక వాళ్ళ మమ్మీ గుర్తొచ్చింది అనుకుంటా. కిందికి వెళ్ళి చూసి మమ్మీ మమ్మీ అని పిలిచి చూస్తుంది. ఫైనల్లీ adriatica village కి అయితే వచ్చాం. ఇక్కడ రోడ్ చూడండి మీరు. జనరల్గా సిమెంట్ are tar road కాకుండా మొత్తం స్టోన్ స్టోన్ వేశారు. ఇప్పుడు మనం వాటర్ ఫ్రంట్ దగ్గర నుండి వెళ్తున్నాం. ఇక్కడ వాటర్ ఫ్రంట్ దగ్గర అయితే మనకు పార్కింగ్ లేదు. మొత్తం టర్న్ తీసుకొని ఆ, మళ్ళీ బ్యాక్ వెళ్ళాలి. చూడాలి ఎక్కడైనా మనకు పార్కింగ్ దొరుకుతుందేమో. మళ్ళీ ఇప్పుడు టర్న్ తీసుకున్నాం. టర్న్ తీసుకొని రైట్ సైడ్లో అపార్ట్మెంట్స్ లాగా ఉన్నాయి. అండ్ లెఫ్ట్ సైడ్లో మనకి రెస్టారెంట్స్, డిఫరెంట్ షాప్స్ ఉన్నాయి. టర్న్ తీసుకొని ముందరికి వెళ్తుంటే ఆ, పక్కనే ప్యారలల్ పార్కింగ్కి కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి. మాకైతే రైట్ సైడ్లో ఒక ప్లేస్ దగ్గర ప్యారలల్ పార్కింగ్ అయితే దొరికింది. మనమైతే పార్కింగ్ చేసుకొని బ్యాక్ మళ్ళీ వాటర్ ఫ్రంట్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. అక్కడనే ఆ వాటర్ ఫ్రంట్ వెనకలే మనకి లేక్ అయితే ఉంది. adriatica village కి అయితే ఒక వెబ్సైట్ అయితే ఉంది. ఆ ఆ వెబ్సైట్ని నేను మన డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే పెడతాను. ఆ, ఎందుకంటే ఇప్పుడు any kind of events, music events కానీ ఎనీ కైండ్ ఆఫ్ ఈవెంట్స్ అన్నీ అక్కడ పోస్ట్ చేస్తారు. సో మీకు మ్యూజిక్ ఈవెంట్స్ ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ టైంకి ఈ ప్లేస్ని విజిట్ చేయొచ్చు.
వాటర్ ఫ్రంట్ దగ్గరికి అయితే మనం వచ్చేసాం. వాటర్ ఫ్రంట్ దగ్గర నుండి మనం లేక్ సైడ్ వెళ్తున్నాం. రైట్ సైడ్లో మనకి లేక్, లెఫ్ట్ సైడ్లో మనకి గ్రీన్ స్పేస్ ఉన్నాయి. లేక్ కనిపిస్తుంది. ఆ లేక్ ఆనుకొని చాలా హౌజెస్ ఉన్నాయి. మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఏమో పార్క్ ఉంది, రైట్ సైడ్లో ఏమో లేక్ ఉంది. ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో లేక్. ఈ వ్యూ అయితే సూపర్గా ఉంది. ఇక్కడ చాలా మంది pre wedding photo shoots, maternity paternity photo shoots అవన్నీ చేస్తారు. ఆ బిల్డింగ్ కనిపిస్తుందా మీకు? అది అక్కడ వచ్చి వెడ్డింగ్స్ జరుగుతూ ఉంటాయి. చాలా మంది వెడ్డింగ్స్ చేసుకుంటారు అక్కడ, ఇక్కడ ఇక్కడ వాళ్ళు. సో ఈ లేక్ అయితే సూపర్ ఆసమ్ వ్యూ ఉంది అసలు. చూడటానికి అసలు రెండు కళ్ళు చాలట్లేదు, సూపర్ వ్యూ ఉంది. ఎప్పుడైనా ఈవినింగ్స్ కానీ లేకపోతే early morning sun rise super ఉంటుంది ఈ వ్యూ. అది చూడండి అసలు. ఇక్కడ చూడండి చాలా మంది అయితే ఫోటోషూట్లు అయితే చేసుకుంటారు ఆల్రెడీ ఇక్కడ. ఇక్కడ మా వియా ఫోజ్ ఇస్తుంది ఫొటోస్కి, మొత్తం నడుస్తుంది. నేను చెప్పిన ఇందాక ప్లేస్ ఇదే. ఈ స్టెప్స్ మనం ఇలా నడుచుకుంటా వెళ్తే సో ఇక్కడ కొన్ని కొన్ని వేరే లొకేషన్స్ ఉన్నాయి. ఫొటోస్ మనం ఫొటోస్ దిగడానికి కానీ జస్ట్ అలా ఫ్రెండ్స్తోని కబుర్లు చెప్పడానికి అలా బాగుంటుంది. ఇది చూడండి, చూడండి ఎలా ఉందో. మీరు ఇంకా వెళ్తే చూడండి. సో మొత్తం స్టోనే. ఆ స్టోన్ కూడా చూడండి ఏ కలర్లో ఉందో. ఈ కన్స్ట్రక్షన్ అంతా స్టోన్తోనే ఉంది. బ్రిక్ కానీ వేరే మెటీరియల్ ఏది వాడినట్లేదు. సో పాత యూరోపియన్ కన్స్ట్రక్షన్ లాగా అనిపిస్తుంది. ఇది చూడండి, ఇక్కడైతే చాలా కైండ్ ఆఫ్ ఫోటోషూట్స్ అయితే జరుగుతూ ఉంటాయి. ఇదే నేను ఇందాక చెప్పిన వెడ్డింగ్ హాల్. ఇలా వెళ్తే మళ్ళీ లేక్ లేక్ యాక్సెస్ ఉంటుంది. సో అంతా వాకింగ్ చేసుకొని వెళ్ళొచ్చు. ఇది లేక్ అవతల సైడ్ వ్యూ. ఇది చూడండి. ఆ, ఇక్కడైతే మనం మంచిగా ఫ్రెండ్స్ని తీసుకొచ్చి అటు సైడ్ పార్క్లో కొద్దిసేపు పిల్లలు ఉంటే పిల్లలు, పెట్స్ ఉంటే పెట్స్ వాళ్ళతోని ఎంజాయ్ చేయొచ్చు. ఇటు నుంచి వ్యూ చూడండి, సూపర్గా ఉంది అసలు. వ్యూ అయితే అదిరిపోయింది. ఇంకో వియా అక్కడ ఉంది, వాళ్ళ మమ్మీతో ఆడుకుంటుంది. ఇక్కడ ఈ రోజు అయితే కొంచెం చల్లగా ఉంది. జనరల్గా సమ్మర్ టైమ్స్లో వస్తే మాత్రం సూపర్ ఉంటుంది. మంచిగా షాపింగ్ చేసుకోవచ్చు. రెస్టారెంట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ తినడానికి. వియాని తీసుకెళ్దామంటే రావట్లేదు, ఇక్కడ ఆడుతా ఉంటుంది కొద్దిసేపు. చూడండి. Viya let's go, Viya let's go. ఇక్కడ నడుస్తుంది. Come on let's go, let's go, let's go. Place బాగా నచ్చినట్టుంది వియాకి. Viya let's go home, let's go home, Viya let's go home. So ఇక్కడ నుంచి ముందరికి వెళ్తే మనకి స్టోర్స్, రెస్టారెంట్స్ చాలా ఉన్నాయి. ఇక్కడ చూడండి, స్టార్వుడ్ బ్రేక్ఫాస్ట్, సూషి ప్లేస్. ముందలు తీసుకొని లెఫ్ట్కి వెళ్తే మనకు ఒక ఇండియన్ రెస్టారెంట్ కూడా ఉంది ఇక్కడ. మేము ట్రై చేసాం, ఫుడ్ బాగానే ఉంది. మీరు కూడా ఒకవేళ ఇండియన్ ప్రిఫర్ చేస్తే ట్రై చేయొచ్చు. యా, ఒక వీకెండ్ ఇట్లా ఫ్రెండ్స్ ఫ్యామిలీస్తో వచ్చి ఒక టూ అవర్స్ అట్లా ఉండి మంచిగా వెళ్ళే ప్లేస్ లాగుంది. మీరు డాలస్ చుట్టుపక్కల texas స్టేట్లో ఉంటే పక్కా ఈ ప్లేస్ మిస్ అవ్వకండి, మీకు పక్కా నచ్చుతుంది. All right, thank you.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.